విశాఖ HPCL భారీ పేలుడు సంభవించింది. రఫ్ సైట్ లో గ్యాస్ కంప్రెసర్ పేలడంతో కార్మికులు బయటకు పరుగులు తీశారు. బ్లూ షెడ్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
సంబంధిత అధికారులు ప్లస్ పోలీసు వారు అందరం కూడా అక్కడికి రీచ్ అయ్యాము. అప్పటికే అక్కడ టెక్నీషియన్స్, సేఫ్టీ వాళ్ళు అందరూ కూడా రెస్క్యూ చేస్తున్నారు. అక్కడ ఏం జరిగిందని మనం ఆ ప్లేస్కి వెళ్ళి పరిశీలించగా అక్కడ హైడ్రోజన్ లీక్ అయింది. అది కూడా ఆ పైపు కెపాసిటీ కూడా హాఫ్ ఇంచ్ అన్నమాట. హాఫ్ ఇంచ్ లెవెల్ ఉన్న ఆ పైపు నుండి హైడ్రోజన్ ఏదైతే క్యారీ అవుతుందో అక్కడ లీక్ అయింది హైడ్రోజన్. వెంటనే వీళ్ళందరూ రెస్క్యూ చేసి దాన్ని కంట్రోల్లోకి తీసుకురావడం జరిగింది. అక్కడ ఆ సమయంలో ఎటువంటి వర్కర్స్ కూడా పనిచేయటం లేదు. అది ఓన్లీ ఒక మెకానికల్గా పనిచేసే పైప్ లైన్ ఉంటుంది తప్ప అక్కడ ఎవరు వర్కర్స్ పనిచేయరు. ఎప్పుడైనా ఏదైనా గ్యాస్ లీక్ అయితే ఆ టైంకి వెళ్తారు, దాన్ని రెక్టిఫై చేస్తూ ఉంటారు. ఆ సమయంలో కూడా గ్యాస్ లీక్ అయింది. ఈ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని వెళ్ళి రెస్క్యూ చేసి అంతా కంట్రోల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ సంఘటనలో ఏ సిబ్బందికి కూడా ఎవరికి కూడా ఎటువంటి గాయాలు జరగలేదు.
ఈరోజు ఉదయమే రఫ్ గేట్లో ఈ గ్యాస్ లీక్ అనేటువంటి సమాచారం తెలిసిన వెంటనే ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి కార్మికుల సమాచారం వివరాలు తీసుకునేటప్పుడు అయితే ఇప్పుడు అధికారులు చెప్పినటువంటి ప్రకారం చూస్తే ఇది భద్రతా చర్యలు లోపం అనేది మా సిఐటియుగా మేము ప్రధానంగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే సడన్గా లీక్ అయింది కాబట్టి ప్రమాదాలు జరగకుండా ఆగింది. అదే కానీ ఒకసారి బరస్ట్ అయిపోయి ఫైర్ అయినట్టయితే కొన్ని వందల మంది చనిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఇది గతం నుంచి కూడా HPCL యాజమాన్యానికి కానీ వీళ్ళకి మనం చెప్తా ఉన్నాం.